నమస్తే అండి. ముందుగా అడ్వాన్స్డ్ విజయదశమి శుభాకాంక్షలు. మన రాజు శారీ మందిర్లో ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ఈ ఆఫర్ సారీస్ అండి. ఇవన్నీ కూడా mangalagiri pattu sarees, అలాగే Uppada pattu sarees ఈ ఆఫర్ లో తీసుకొచ్చామండి దసరా ఆఫర్ గా. ఇవి mangalagiri pattu sarees మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు రెండు వేల రూపాయలుగా ఉన్న సారీస్ మన రాజు శారీ మందిర్లో దసరా ఆఫర్ గా మీకు జస్ట్ నైన్ ఫిఫ్టీకి అందిస్తున్నామండి. అలాగే Uppada pattu sarees ఫోర్ థౌజండ్ గా ఉన్న సారీస్ బుటా సారీస్ అండి. ఫోర్ థౌజండ్ గా ఉన్న బుటా సారీస్ మనం జస్ట్ రెండు వేల ఆరు వందల రూపాయలకి అందిస్తున్నామండి. ఈ సారీస్ అన్ని కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తానండి. చివరి వరకు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన మంగళగిరి పట్టు సారీస్ లో లైన్స్ సారీస్ చూద్దామండి. మీకు ఇందులో ప్రతి సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు సారీస్ ఎలా ఉన్నాయనేది కూడానే. ఇలా సారీ అంతా కూడా లైన్స్ వస్తాయండి. పళ్ళు వచ్చేసి పళ్ళు బ్లౌజ్ కూడా ఇలాగ పెద్ద స్ట్రైప్స్ వస్తాయండి. సారీ అంతా కూడా ఇలాగ చిన్న లైన్స్ వస్తాయి. సారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మెటీరియల్ కూడా ప్యూర్ మంగళగిరి సారీస్ అండి. జస్ట్ నైన్ ఫిఫ్టీకే మన రాజు శారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గ్రేకి ఇలాగ లైన్స్ వస్తాయండి. ఇలాగ మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ బిగ్ స్ట్రైప్స్ వస్తాయండి. సారీ అంతా కూడా స్మాల్ స్మాల్ లైన్స్ వస్తాయండి. మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవన్నీ కూడా జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సారీ అంతా కూడా ఇలాగా లైన్స్ వస్తాయండి, చిన్న లైన్స్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కొంచెం పెద్ద లైన్స్ వస్తాయండి. సారీ చాలా అంటే చాలా బాగుంటాయండి. మంగళగిరి పట్టు సారీస్ దసరా ఆఫర్ గా మీకు జస్ట్ నైన్ ఫిఫ్టీకి అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సారీ అంతా కూడా ఇలా లైన్స్ వస్తాయండి. సారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలాగా పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ బిగ్ లైన్స్ వస్తాయండి. సారీ అంతా కూడా ఇలాగ స్మాల్ లైన్స్ వస్తాయి. సారీ చాలా అంటే చాలా బాగుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. చూడండి, సారీ అంతా కూడా ఇలాగా స్మాల్ లైన్స్ వస్తాయండి. మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కొంచెం బిగ్ లైన్స్ వస్తాయండి. ఇలాగ పళ్ళు బ్లౌజ్ బిగ్ లైన్స్ వస్తాయండి. మంగళగిరి పట్టు సారీస్ అండి. Just nine fifty nine fifty K ఈ సారీస్ దసరా ఆఫర్గా అందించడం జరుగుతుంది.
సారీస్ వచ్చేసి Uppada పట్టులో స్మాల్ మిస్టేక్ సారీస్ అండి. ఇవి మార్కెట్ ప్రైస్ వచ్చేసి four thousand to five thousand గా ఉన్న సారీస్ జస్ట్ చిన్న చిన్న మిస్టేక్స్ తో just two thousand six hundred కి మీకు అందించడం జరుగుతుందండి. ఈ సారీస్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
చూడండి, రిచ్ పళ్ళు బుట్ట వస్తుందండి ఈ సారీ. ఫుల్ సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. సారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కడో జస్ట్ స్మాల్ మైనర్ మిస్టేక్ వల్ల మీకు జస్ట్ రెండు వేల ఆరు వందల రూపాయలకి ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆనంద్ బ్లూకి గ్రీన్ కాంబినేషన్ అండి. గ్రీన్ మిక్స్ కల్నేత సారీస్ అండి ఇవి. సారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సారీ అంతా బ్యూటిఫుల్ బుటా వస్తుందండి. ప్యూర్ Uppada పట్టు sarees అండి. జస్ట్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా మీకు అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ సారీ వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్కి పర్పుల్కి గ్రీన్ కాంబినేషను అలా అంటే చాలా బాగుందండి. ఫుల్ సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుందండి. జస్ట్ రెండు వేల ఆరు వందల రూపాయలకే స్మాల్ మిస్టేక్, చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ వల్ల ప్యూర్ Uppada పట్టు sarees, బుటా సారీస్ రెండు వేల ఆరు వందల రూపాయలకి మీకు మన రాజు సారీ మందిర్లో ఆఫర్లు అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కి ఎల్లో కలర్ అండి. మస్టర్డ్ ఎల్లోకి మిక్స్డ్ కలర్ ఇది. సారీ చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఆ సారీ బుక్ చేయడం జరుగుతుందండి. అలాగే ఇందులో కలర్స్ అన్నీ కూడా మీకు పిక్స్ రూపంలో కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు పిక్స్ పంపించడం జరుగుతుంది. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేసుకోవచ్చండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి కల్నేత సారీ అండి ఇది. చూడండి, పింక్ గ్రీన్ మిక్స్డ్ కల్నేత అండి ఇది. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఫుల్ సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుందండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్. చాలా అంటే చాలా బాగున్నాయండి. రెండు వేల ఆరు వందల రూపాయలకి ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి స్నఫ్ కలర్కి మస్టర్డ్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో colour combination. Just two thousand six హండ్రెడ్కే మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. ప్యూర్ Uppada పట్టు sarees అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లోకి ఆనంద్ బ్లూ కాంబినేషన్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ ఇలాగ ఆనంద్ బ్లూ కాంట్రాస్ట్ వస్తుంది. సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుందండి. జస్ట్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. ప్యూర్ Uppada పట్టు sarees అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్ అండి. చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుందండి.
సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుందండి. సారీ చాలా అంటే చాలా బాగున్నాయండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతా కూడా బుట్ట వర్క్ వస్తుందండి. జస్ట్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే మన రాజు సారీ మందిర్లో ఈ ఆఫర్ సారీస్ అందించడం జరుగుతుందండి. ప్యూర్ Uppada పట్టు సారీస్. అలాగే ఇటువంటి మరికొన్ని ఆఫర్ సారీస్ కోసం మన రాజు సారీ మందిర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దసరా ఆఫర్లో మన మంగళగిరి పట్టు సారీస్లో అయినటువంటి ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి. ఇందులోనే ప్లెయిన్ సారీస్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. సారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు ఏమో ఇలాగ రెండు కలర్స్ కలిపి స్ట్రైప్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ వస్తుందండి. Border colour and body colour mixing అయ్యి టూ కలర్స్ లో వస్తాయండి. ఇది త్రీ డీ సారీస్ అండి. ఇవన్నీ కూడానే మంగళగిరి పట్టు సారీస్ లో జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మన మార్కెట్ లో లేని ప్రైస్ లో మీకు అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండ్ గ్రే మిక్స్ అండి. ఇది ఇలాగా పళ్ళు ఇలాగ రెండు కలర్స్ కలిపి స్ట్రైప్స్ వస్తాయండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సారీ అంతా కూడా ఇలాగ టూ కలర్స్ కాంబినేషన్ లో చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఇలాగ టూ కలర్స్ కాంబినేషన్ లో వస్తుందండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి రెండు వేల రూపాయలుగా ఉన్న ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్ గా జస్ట్ మీకు తొమ్మిది వందల యాభై రూపాయలకి అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లోకి గ్రీన్ మిక్స్ అండి. ఇలాగా పళ్ళు బ్లౌజ్ టూ కలర్స్ కాంబినేషన్ లో వస్తుందండి. ఇలా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా టూ కలర్స్ మిక్సింగ్ వస్తుందండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇలాగా క్రీమ్ మిక్స్ వస్తుందండి. ఇలాగ టూ కలర్స్ కాంబినేషన్ లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అలాగే సారీ అంతా కూడా ఇలాగ ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా క్లాస్ గా ఉంది కాంబినేషన్ ఇది. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్ గా అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ కి గ్రీన్. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లో కలర్ సారీ అండి. చూడండి, yellow colour, beautiful yellow colour కి గ్రీన్ కాంట్రాస్ట్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ ఇలా గ్రీన్ కాంట్రాస్ట్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్ గా టూ కలర్ కాంబినేషన్స్ వస్తుందండి. సారీ చాలా స్మూత్ గా ఉంటుందండి. చూడండి, సారీ చాలా స్మూత్ గా ఉంటది. మంగళగిరి పట్టు సారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. జస్ట్ నైన్ ఫిఫ్టీకే ఈ సారీస్ ఆఫర్లో అందించడం జరుగుతుందండి మీకు. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రేర్ కలర్ కాంబినేషన్ ఇది. గ్రే కి బ్లాక్ అండి. ఇలాగ బోత్ బోత్ కలర్ కాంబినేషన్స్ తో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ మిక్స్ తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. సారీ అంతా ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ కలెక్షన్. ఈ మన నెక్స్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ అండి. సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఇలాగా బ్లౌజ్ వచ్చేసి కలర్ వస్తుందండి. టూ కలర్ కాంబినేషన్స్ తో సారీ చాలా అంటే చాలా బాగుందండి. ఫుల్ సారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ సారీ అండి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి దసరా ఆఫర్గా ఈ సారీస్ మీకు అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి సారీ ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇలా టూ కలర్ కాంబినేషన్స్ తో పళ్ళు వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా చూడండి, చాలా క్లాస్ గా ఉందండి కాంబినేషన్. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే ఆ సారీ మీకు బుక్ చేయడం జరుగుతుందండి. సేమ్ డే డిస్పాచ్ చేయడం జరుగుతుందండి ఈ సారీస్. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ గ్రే కలర్ అండి. లైట్ గ్రేకి డార్క్ గ్రే కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ కూడా ఇలాగా బోత్ కలర్ కాంబినేషన్ తో చాలా అంటే చాలా బాగుందండి. చూడండి సారీ ఎంత క్లాస్ కలర్ అండి. ఎవరికైనా సరే ఈ సారీస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కి ఎల్లో మిక్స్ అండి. సారీ చాలా అంటే చాలా బాగున్నాయండి సారీస్ అన్ని కూడానే. చూడండి బ్యూటిఫుల్ గ్రీన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సారీ అంతా చాలా బాగుందండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎలా వచ్చిందో సారీ చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ ఆఫర్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. జస్ట్ నైన్ ఫిఫ్టీకి ఈ సారీస్ రావడం అనేది మార్కెట్లో ఎప్పుడూ లేని ప్రైస్ అండి. మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా జస్ట్ నైన్ ఫిఫ్టీకి ఈ సారీస్ అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి. డార్క్ గ్రేకి లైట్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి సారీస్. చూడండి బోత్ కలర్ కాంబినేషన్స్ తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తో వస్తుందండి. mangalagiri pattu sarees జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ దసరా ఆఫర్గా మన రాజు సారీ మందిర్లో అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కి బ్లాక్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా కాంబినేషన్ కలర్ కాంబినేషన్ మిక్స్ అయ్యి వస్తుందండి. mangalagiri pattu sarees అండి. ఇవి మార్కెట్లో ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చండి. మనం ఇచ్చే రేట్కి ఎవరు కూడా ఈ సారీస్ నైన్ ఫిఫ్టీకి అనేది ఎవరు ఇవ్వలేరు. జస్ట్ మన రాజు సారీ మందిర్లో మాత్రమే దసరా ఆఫర్గా తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మీకు అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. ఎల్లోకి పింక్ కాంబినేషన్. చూడండి పళ్ళు బ్లౌజ్ ఇలా కలర్ కాంబినేషన్ వచ్చిందండి. సారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ తో చాలా అంటే చాలా బాగున్నాయండి సారీస్. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా పళ్ళు బ్లౌజు బ్లాక్ కలర్ కాంబినేషన్స్ తో ఇచ్చారండి. ఫుల్ సారీ అంతా కూడా ఇలాగా grey and white combination run అవుతుంది. సారీ చాలా అంటే చాలా బాగున్నాయండి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ కి గ్రే కలర్ కాంబినేషన్ అండి.
చూడండి, సారీ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నదండి. పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. ఫుల్ సారీ అంతా కూడా బ్లాక్కి గ్రేతో రన్ అవుతుందండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేసుకోవచ్చండి. మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి శాండిల్ కలర్ అండి. శాండిల్ కలర్కి రెడ్ కాంబినేషను. చూడండి సారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రేర్ కలర్స్ అన్ని కూడా ఈ ఆఫర్లో వచ్చేయండి. బాగా రేర్ కలర్స్ అన్ని కూడా ఈ ఆఫర్లో వచ్చేయండి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్, mangalagiri pattu sarees తొమ్మిది వందల యాభై రూపాయలకి మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పెసర గ్రీన్కి బ్లూ కాంబినేషన్ అండి. చూడండి సారీ చాలా అంటే చాలా బాగుందండి. పళ్ళు బ్లౌజ్ ఇలాగ టూ కలర్ కాంబినేషన్స్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వస్తుందండి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. లో నెక్స్ట్ సారీస్ వచ్చేసి mangalagiri pattu sarees లోనే ప్లెయిన్ సారీస్ అండి. ఫుల్ ప్లెయిన్ సారీస్. మీకు ఈ సారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, సారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సారీస్ అండి, ఫుల్ ప్లెయిన్ సారీస్. మీకు ఈ సారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్లు అందించడం జరుగుతుందండి. కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఫుల్ సారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. mangalagiri pattu sarees అంటేనే మీకు పట్టు బై కాటన్ మిక్స్ అవుతుందండి. కాటన్ మీద పట్టు ప్యాక్ వస్తుంది, టూ వార్ప్ వస్తుందండి. సారీ చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయండి సారీస్ అన్నీ కూడానే. ఫుల్ సారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి ఈ సారీస్. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. గ్రే సారీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ప్లెయిన్ సారీస్. ఇప్పుడు మార్కెట్లో ప్లెయిన్ సారీస్ అనేది రావట్లేదండి పెద్దగాని, మంగళగిరి పట్టు సారీస్లో మాత్రమే వస్తున్నాయి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మీకు మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సారీ చాలా అంటే చాలా బాగుందండి కలర్. సారీ అంతా కూడా ఫుల్ ప్లెయిన్ అండి. ప్లెయిన్ సారీస్కి మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి అందించడం జరుగుతుందండి ఈ సారీస్. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ అండి. బ్లాక్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, జస్ట్ నైన్ ఫిఫ్టీకి సారీస్ మన రాజు సారీ మందిర్లో అందించడం జరుగుతుందండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి రెండు వేల రూపాయలుగా ఉన్న ఈ mangalagiri pattu sarees దసరా ఆఫర్గా జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి మన రాజు సారీ మందిర్లో ఆఫర్గా అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజంతా కలర్ అండి.
ఫుల్ సారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. చూడండి సారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. చూడండి సారీ ఎంత బాగుందో, ఎల్లో కలరు. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మీకు అందించడం జరుగుతుందండి దసరా ఆఫర్గా. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చండి, ఈ ప్రైస్కి ఎవరు కూడా ఇవ్వలేరు. మన రాజు సారీ మందిర్లో మాత్రమే జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకే దసరా ఆఫర్గా ఈ మంగళగిరి పట్టు సారీస్ మీకు అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుందండి సారీ. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కాదు, అలాగని డార్క్ పింక్ కాదు, లైట్ పింక్ అండి ఇది. సారీ చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఫుల్ సారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. కాటన్ బై పట్టు వస్తుంది, మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మీకు మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. సారీ చాలా బాగుందండి. చూడండి సారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి సారీస్ వస్తున్నాయంటే చాలా మంచి ఆఫర్ అండి. ఎవరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్లెయిన్ ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ కలర్ సారీ అండి. ఫుల్ సారీ అంతా ప్లెయిన్ కదండి, చాలా అంటే చాలా బాగుందండి ఇది. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మీకు మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. కలర్ వచ్చేసి నెమలకంఠం కలర్ అండి, ట్రెండింగ్ కలర్ ఇది. చాలా అంటే చాలా బాగుంటుందండి కలరు. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ సారీస్ మీకు మన రాజు సారీ మందిర్లో దసరా ఆఫర్గా అందించడం జరుగుతుందండి. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఈ దసరా సీజన్లో రెడ్ కలర్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. చూడండి సారీ అంతా కూడా ఫుల్ రెడ్ వస్తుందండి. ఫుల్ ప్లెయిన్ సారీ. జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలకి దసరా ఆఫర్గా మన రాజు సారీ మందిర్లో అందించడం జరుగుతుందండి.